మనకు అగ్రికల్చర్ నాలెడ్జ్ గురించి తెలుసుకోబోతున్నాం. అగ్రికల్చర్ ప్రొడక్ట్స్ గురించి ఈ నాలెడ్జ్ని మనకు షేర్ చేస్తున్నారు హైమావతి గారు. కొద్దిగా ఫాస్ట్గా ప్రమోట్ చేసుకోండి మీ టీమ్స్లో. సో ప్రమోట్ చేసుకుంటే ఈ నాలెడ్జ్ మీకు చాలా ఉపయోగపడుతుంది. Right leaders? So నేను మేడం ఇన్వైట్ చేస్తాను. మేడం హ్యాండ్ రైజ్ చేస్తారా హైమావతి గారు? Okay. Good morning madam. Madam good morning. Haimavathi గారు గుడ్ మార్నింగ్ మేడం. అన్మ్యూట్ చేసుకోండి, మీరు కోహోస్ట్ చేశాను మేడం. నేను మిమ్మల్ని co-host good morning madam.
Good morning sir.
Good morning madam. Good morning.
Sir okay.
Welcome madam, welcome to the session. Me voice break అవుతుంది మేడం, సిగ్నల్ లేనట్టున్నాయి.
Okay sir, thank you sir. Thank you thank you sir. ఓకేనా సార్? హలో సార్,
ఒకసారి సిగ్నల్ సిగ్నల్ చూసుకోండి మేడం.
ఓకేనా సార్? ఇప్పుడు వాయిస్ క్లియరా సార్?
అదే బ్రేక్ అవుతుంది మేడం, అదే చెప్తున్నాను, బ్రేక్ అవుతుంది,
బ్రేక్ అవుతుందా?
డిస్టర్బెన్స్ వస్తుంది మేడం.
ఇప్పుడు ఓకేనా సార్?
ఇప్పుడు ఓకే మేడం, నేను మీకు హ్యాండ్ ఓవర్ చేస్తున్నా, మీరు స్టార్ట్ చేయండి. All the best
Okay sir. Good morning leaders. ఓకేనా సార్?
మేడం. మీరు స్టార్ట్ చేసేయండి madam.
Good morning leaders, good morning Vestige. ముందుగా నాకు జన్మనిచ్చిన తల్లిదండ్రులకు, విద్యాబుద్ధులు నేర్పిన గురువులకు, నన్ను ఈ వెస్టేజ్ రంగంలోకి దించిన మా అప్లైన్ కవిత మేడం, కవిత లక్ష్మణ్ సార్ల గారులకు, మరియు మా మెంటర్ సురేష్ సంధ్య మేడం గారులకు, సుధాకర్ సార్ గారులకు, మరియు ఇవాళ మనని ఎక్కడో మారుమూల గ్రామాల నుంచి వెళ్ళి మనని ఒక వెస్టేజ్ కుటుంబంగా మార్చి మనల్ని ఇందులోకి దించిన మన great leader Ranjith Kumar Rajnikar sir, ఉమాశంకర్ సార్, లహరి మేడం గారులకు. చూడండి లీడర్స్, ఒక్కసారి గమనించండి. మన పల్లె మన మన గ్రామాలలో ఒకరు ఎదుగుతామంటే ఒకరు తొక్కేస్తారు మనల్ని. కాకపోతే మన లీడర్స్ ఉన్నారు చూడండి, మన ఎదుగు మన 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 ఎదుగుదలే వాళ్ళకు ముఖ్యం. అట్లా మన మనల్ని ముందుకు తీసుకెళ్తున్న మన గ్రేట్ మన గ్రేట్ లీడర్స్ కి ముందుగా మన అందరం ఎంతో రుణపడి ఉంటున్నాం. కాబట్టి వాళ్ళకు పేరు పేరున నా యొక్క పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. My self వచ్చేసి కొడారి హైమావతి, మా హస్బెండ్ పేరు ధనుంజయ్, మాది నగరంపల్లె విలేజ్, మండల్ గన్పూర్, డిస్టిక్ భూపాలపల్లి, జయశంకర్. నా టెస్ట్ మనీ వచ్చేసి నేను మామూలు సాధారణ ఒక వ్యవసాయ మహిళనండి. వ్యవసాయం చేసుకుంటూ ఉండేదాన్ని. ఇందులో నన్ను ఇందులోకి దించిన మా మేడం, మా అప్లైన్ మేడం పద్మా మేడం, నన్ను చూసి నా టాలెంట్ని చూసి ఇలా ఇలా రండి మేడం మీరు వ్యవసాయాన్ని, నేను వ్యవసాయాన్ని ఒంటరిగా చేస్తానండి. మా హస్బెండ్ మాకు ఎలాంటి సహాయ సహకారాలు అందించడు, ప్రతిదీ కూడా నేనే చేస్తాను. అలాంటి నా టాలెంట్ని చూసి రండి ఇందులోకి రా రండి మేడం వచ్చి మీ దగ్గర టాలెంట్ ఉందిలో మీరు సెటిల్ అవుతారు, సో అండ్ సో ఇట్లా ఉంటుంది సిస్టమ్ అనేది అని చెప్పి నన్ను ఈ వెస్టేజ్ రంగంలోకి దించిరు. ఫస్ట్ నాకు ఆ మేడం ఇచ్చిన ప్రోడక్ట్ ఏంటిదంటే అగ్రి హ్యూమిక్ గ్రాన్యూల్స్ అండి. దీన్ని నేను తోటలో ఒక ఎకరం తోటలో వేశాను. చాలా బాగా పనిచేసింది. దగ్గర దగ్గర కనుపులతోటి పిలకలు వచ్చి చాలా అంటే చాలా బాగా పనిచేసింది. అప్పుడు ఆహా ఇందులో ఈ ప్రోడక్ట్కి ఇంత దమ్ముంది, అలాంటప్పుడు దీన్ని వాడడం పది మందికి చెప్పడం వల్ల మనకే కాదు ఇతరులకు కూడా లాభం జరుగుతుంది అన్న ఉద్దేశం నాలో అనిపించి నేను ఇందులోకి దిగానండి. నేను చదువుకున్నది పెద్దగా ఏం లేదు, ఫస్ట్ ఇయర్ చేశాను. తర్వాత అంతలోనే మా అమ్మ నాన్న మా మా పెళ్లి చేసేసారు. తర్వాత నేను కొన్ని రోజులు టీచర్గా పనిచే పనిచేశాను. అద్ద అద్దాని అత్తమ్మ వాళ్ళు మమ్మల్ని బంద్ చేసి వ్యవసాయం చేయాలని ఖచ్చితంగా పట్టుబట్టడంతో వ్యవసాయం వ్యవసాయ రంగంలోకి వచ్చాను. ఇదండి నా టెస్ట్ మనీ. ఇవాళ నేను తీసుకున్న సెషన్ ఏంటిదంటే అగ్రికల్చర్ ప్రోడక్ట్ గురించి అండి. అగ్రికల్చర్ ప్రోడక్ట్ ప్రోడక్ట్ గురించి నేను తీసుకోవడానికి కారణం ఏంటంటే నాకు వ్యవసాయం అంటే చాలా ఇష్టం అండి. చాలా అంటే చాలా ఇష్టం. ముఖ్యంగా ఒకటి చూడండి లీడర్స్, రైతు దేశానికి వెన్నెముక. అలాంటి రైతు ఇవాళ అప్పులలో అప్పులలో అప్పుల బాధల్లో కూరుకుపోయి ఆత్మహత్యలు చేసుకున్నా చేసుకుంటారు. ఎందుకు? దానికి కాల కారణం ఏంటిది అంటే పంట దిగుబడి అనేది తగ్గింది. పంట దిగుబడి అనేది దేనికి తగ్గింది అంటే రసాయనిక పద్ధతులలో వ్యవసాయం చేయడం వలన, రసాయనిక ఎరువుల వాడకం వలన విచ్చలవిడిగా. ఇవాళ చూడండి లీడర్సు, రసాయనిక ఎరువుల వాడకం వలన భూములలో ఉన్న న్యూట్రియంట్స్ అంటే చెట్టుకు అందించే పోషకాలు అనేటివి మొత్తం చచ్చిపోతాయి. చచ్చిపోయి ఇవాళ మనకు ఉదాహరణ ఇప్పుడు ప్రస్తుతం రైతాంగం ఎదుర్కొంటున్న సమస్య ఏంటిదంటే వేరుకుళ్ళు. వేరుకుళ్ళు అనేది ఎందుకు వస్తుందంటే వ్యవసాయ భూములలో విచ్చలవిడిగా ఈ రసాయనిక ఎరువులను చల్లడం వలన ఇవాళ మొత్తానికే పంట పూర్తిగా కోల్పోతుంది. ఇలా వేరుకుళ్ళు వచ్చిందంటే ఒక ఒక్కొక్క ఒక కాయ కూడా ఏరుకోని ఏరుకునేది లేదు. మొత్తం పూర్తిగా కోల్పోవడం, మొత్తం పెట్టుబడిని వాళ్ళు లాస్ కావడం, అట్లా ఈ రసాయనిక పద్ధతిలో వ్యవసాయం చేయడం వలన జరుగుతుంది. అదే విధంగా రసాయనిక ఎరువుల వాడకం వలన కూడా ఒకవేళ సరే వేరుకుళ్ళు రాలేదండి, పంట పండిందండి. పంట పండిన తర్వాత ఈ రసాయనిక ఎరువులను విచ్చలవిడిగా కొట్టడం వలన ఏమవుతుందంటే పంట పండిన తర్వాత మేలు శాతం అనేది తగ్గి తాలు శాతం అనేది పెరుగుతుంది. ఇప్పుడు ఇలా మేలు శాతం తగ్గి తాలు శాతం పెరగడం వలన మనకు లాభం ఏమున్నది? ఇలా మార్కెట్లోకి తీసుకెళ్తే మేలుకే రేట్ ఎక్కువ ఉంటుంది, మేలు శాతానికే మేలు కాయకే రేట్ ఎక్కువ ఉంటుంది, ఇలా కా తాలూకు ఎక్కువ రేటు ఉండదు కదా. ఆ రకంగా రైతులు అనేది మన వాళ్ళ దిగుబడిని దిగుబడి తగ్గి ఇలా అప్పులలో అప్పులలో కూరుకుపోయి ఆత్మహత్యల బారిన పడుతున్నారు. ఇలాంటి వాటిని మనం ఎదుర్కోవడానికి మనకు ఈ వెస్టేజ్ రంగంలో చేయాల్సింది ఏంటిదంటే సేంద్రియ వ్యవసాయం అండి. ఆర్గానిక్ ఫార్మింగ్, ఆర్గానిక్ ఫార్మింగ్ అనేది చేయాలి. దీని వలన ఏమవుతుందా దీని వలన ఏమవుతుందంటే రైతులు పండించే పంటలకు వ్యాధి నిరోధక శక్తి అనేది పెంచుకుంటుంది అన్నట్టు. వ్యాధి నిరోధక శక్తిని పెంచుకోవడం వలన దిగుబడి అనేది ఎక్కువ వస్తుంది. అంతేకాకుండా ఇలాంటి సేంద్రియ ఎరువులను ఈ ఆర్గానిక్ ఫార్మింగ్ చేయడం వలన పండించే పంట కూడా మానవాళి ఆరోగ్యానికి చాలా మంచిది. వాళ్ళ ఆరోగ్యాన్ని దెబ్బతినకుండా కూడా ఈ సేంద్రియ ఈ సేంద్రియ వ్యవసాయం అనేది, ఆర్గానిక్ ఫార్మింగ్ అనేది ఉపయోగపడుతుంది. అందుకే ఈ ప్రోడక్ట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఆర్గానిక్ ఫార్మింగ్ చేయాలనేదే ఈ ఫా ఈ వెస్టేజ్ యొక్క ఈ ఆర్గానిక్ వెస్టేజ్ యొక్క ముఖ్య ఉద్దేశం. అందులో నేను చెప్పడానికి ముందుకొచ్చిన ఏంటిదంటే ఫస్ట్ ఒకటి మన ఆర్గానిక్ ప్రోడక్ట్ గురించి చెప్పాలనుకుంటే మనం వాడుకునే వాటిలో ఫస్ట్ ఒకటి ఆక్వాజెల్ అండి.
ఆక్వాజెల్ అనేది ఇప్పుడు ఈ ప్రస్తుతం రైతాంగం ఇప్పుడు మీరు చెప్పిన చూడండి, వేరుకుళ్ళు అనేది వస్తుంది ప్రస్తుతం వ్యవసాయానికి. మన వాణిజ్య పంట అయిన మిరపలో ముఖ్యంగా రైతులు ఎదుర్కొన్న సమస్య ఏంటిదంటే వేరుకుళ్ళు. ఈ వేరుకుళ్ళు సమస్యను తగ్గించేంత సత్తా ఈ ఆక్వాజెల్లో ఉందండి. చూడండి ఒకసారి, ఈ ఆక్వాజెల్ అనేది ఏమవుతుందంటే నీరు ఎక్కువ ఉంటే దాన్ని సమ సమతుల్యం చేయడం, అంటే సమ అవసరం ఉన్నంత మొక్కకు అందించడం, ఒకవేళ నీరు తక్కువ ఉంటే దానికి నీరు తక్కువ ఉన్నప్పుడు దానికి అందించడం, ఎక్కువ ఉన్నప్పుడు తగ్గియడం అనేది ఈ ఆక్వాజెల్ ముఖ్యంగా చెట్టుని కాపాడుతుందండి. ఆ రకంగా ఆ రకంగా చేయడం వలన ఈ వేరుకులు అనేది ఎట్లా వస్తుందంటే నీరు ఎక్కువ నిల్వ నిల్వవడం వల్ల వస్తుంది. ఇలాంటి సమస్యను సమ సత్తా ఈ ఆక్వాజెల్కు ఉంది. అంతేకాకుండా ఆక్వాజెల్ ఇంకొక లాభం, ఆక్వాజెల్ వల్ల ఇంకొక వేస్తాం కదా భూమిలో, ఆ భూమిలో ఉన్న ఫెర్టిలైజర్స్ ను చెట్టుకు సరిపోయే అంత అందించ అందించే విధంగా కూడా ఈ ఆక్వాజెల్ పనిచేస్తుంది. ఈ రకంగా ఆక్వాజెల్ యొక్క ఉపయోగాలు ఇవి ఉన్నాయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ కావాల్సింది మన దుక్కిలో చల్లుకోవాల్సింది ఫస్ట్ తోట పెట్ట ముందుకు, తోట పెట్టిన తదుపరి అయినా కూడా దుక్కిలో చల్లుకోవాల్సిన ముఖ్యమైన ప్రోడక్ట్ ఏంటిదంటే ఆక్వాజెల్ అండి. దీని వలన వేరుకుళ్ళు సమస్యను మనం నివారించడా నివారించవచ్చు పూర్తిగా. నెక్స్ట్ రెండో ప్రోడక్ట్ అనేది అగ్రిహ్యూమిక్ గ్రాన్యూల్స్ అండి. ఈ అగ్రిహ్యూమిక్ గ్రాన్యూల్స్ అనేది చాలా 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 అంటే ఇక చెప్పలేని విధంగా ఎక్సలెంట్ ప్రోడక్ట్ అండి ఇది. ఇది మన ఇంటికి పునాది ఎంత అవసరమో వ్యవసాయ జీవితంలో పంట పండించే రైతుకు ఈ అగ్రి హ్యూమిక్ గ్రాన్యూల్స్ అనేది అంత అవసరం అండి. ఇది ఏం చేస్తుందంటే భూమిని గుల్ల చేస్తుంది. గుల్ల చేయడం అంటే భూమిని లూజు లూజు చేసి వేరు తొందరగా క్రిందికి భూమి లోపలికి వేరు తొందరగా దిగడానికి ఉపయోగపడుతుంది. వేరు ఈ భూమిలోకి ఎంత తొందరగా దిగితే మనకు పంట అంత ఏపుగా వస్తుంది. దీని వలన రైతు దిగుబడిని పెంచుకోవచ్చు. ఇది అగ్రి హ్యూమిక్ గ్రాన్యూల్స్ అండి. చాలా అంటే చాలా బాగా పనిచేస్తుందండి. నెక్స్ట్ వచ్చేసి అగ్రి నానోటెక్ అండి. ఈ అగ్రి నానోటెక్ అనేది క్లోరోఫిల్ మొక్కకి పూర్తిగా ప్రవహించేలా చేస్తుంది. ఈ క్లోరోఫిల్ అనేది ముఖ్యంగా ఉదాహరణకు చూసుకోండి, మన బాడీ మన బాడీలో బ్లడ్ సెల్ ఈ చెట్టుకి క్లోరోఫిల్ అనేది అంత ముఖ్యం. అలాంటి క్లోరోఫిల్ను ఈ నానోటిక్ అనేది మొక్కకు పూర్తిగా ప్రవహించేలా చేస్తుంది.
దానివల్ల ఏమవుతుందండి, చెట్టు చెట్టు బాగా ఏపు వస్తుంది, అన్ని రకాల దిగుబడి వస్తుంది. మళ్ళీ అంతేకాకుండా ఇది ఒక పదహారు రకాల పోషకాలను మొక్కకు అందేలా చేస్తుంది. అంటే భూమిలో ఉన్న పదహా భూమిలో ఉన్న పదహారు రకాల పోషకాలను, భూమిలో ఉన్న న్యూట్రియంట్స్ని పూర్తిగా మొక్కకి అందేలా ఇది ఉపయోగపడుతుంది. అంతేకాకుండా ఇది వాడడం వలన ఏమవుతుందంటే మొక్కకి పురుగు పురుగు అనేది ఆశించకుండా, తెగులు అనేది ఆశించకుండా, అలాగే వైరస్ అనేది కూడా ఆశించకుండా ఈ అగ్రి నానోటెక్ అనేది మొక్కకి ఇన్ని లీడర్స్. ఫోర్త్ ఐటమ్ ఏంటంటే అగ్రిగోల్డ్. అగ్రిగోల్డ్ అనేది గ్రోత్ ప్రమోటర్ అండి. ఇది మనం చెట్టు ఇంకా ఏపుగా రావాలంటే గ్రోత్ ప్రమోటర్ అంటే చెట్టు మన పూత కాయ దశలోకి తీసుకొస్తుంది ఇది ఈ అగ్రి గోల్డ్ అనేది. అంతేకాకుండా పూత కాత దశలోకి తీసుకొచ్చి పువ్వులు పూయడానికి, పూసిన పువ్వులు పూర్తి మొత్తంలో కాయలు అవడానికి కూడా పనిచేస్తుందండి ఈ అగ్రి గోల్డ్ అనేది. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి అగ్రి ప్రోటెక్ట్ అండి. అగ్రి ప్రోటెక్ట్ అనేది అగ్రి ప్రొటెక్ట్ ప్రొటెక్ట్ అంటేనే రక్షణ. అగ్రి ప్రొటెక్ట్ అనేది ఏం చేస్తుందంటే వ్యాధులను రాకుండా చెట్టుకు రక్షణ కల్పిస్తుంది. ఎలాంటి వ్యాధులు కూడా చెట్టుకి ఆశించకుండా ఇది ఒక రక్షణ కవచంలా పనిచేస్తుందండి. దీని వలన ఏమవుతుందంటే ఈ వ్యాధులు రాకుండా ఉండడం వల్ల చెట్టు అనేది ఇమ్యూనిటీ పవర్ని పెంచుకుంటుంది. ఇమ్యూనిటీ పవర్ని పెంచుకోవడం వలన ఏమవుతుందంటే ఎలాంటి రోగం అనేది చెట్టు దరిదాపులకు కూడా రాదండి. అది అగ్రిప్రోటెక్ యొక్క ఉపయోగాలు. నెక్స్ట్ వచ్చేసి మన సిక్స్ మన సిక్స్త్ ప్రోడక్ట్ వచ్చి అగ్రిమాస్ అండి. ఈ అగ్రిమాస్ అనేది హార్మోన్స్ను ఉత్పత్తి చేస్తుంది. ఈ హార్మోన్స్ దేనికి అవసరం అంటే, ఎప్పుడు అవసరం అంటే పూత దశలో ఉన్నప్పుడు, కాయ దశలో ఉన్నప్పుడు చెట్టుకు హార్మోన్స్ అనేది చాలా ఉపయోగం అండి. వందకు వంద శాతం ఉపయోగం. హార్మోన్స్ అనేది ఆ టైంలో మొక్కకి అందాలి అంటే అంద హార్మోన్స్ అందడం వలననే పూత వస్తుంది, పూత కాయగా మారుతుంది. అంతేకాకుండా ఇది వల్ల ఏమవుతుందంటే ఫెర్టిలైజర్స్ కూడా పూర్తి మొత్తంలో మొక్కకి అందేలా ఇది ఉపయోగపడుతుంది. ఇప్పుడు మనం తోటలో పిండి ఇరవై ఇరవై డిఏపి ఇట్లా సంథింగ్ మూడు పదిహేనులు అని అలాంటి వాటి మొత్తంలో అంటే మనకేమవుతుందంటే మనం కొన్ని ఏమ పూర్తి మొత్తంలో పనిచేయండి మొక్కకి కొంత వేస్టేజ్ అవుతుంది. అలాంటి వేస్టేజ్ని కూడా తగ్గించి ఈ అగ్రిమాస్ అనేది మొక్కకి పూర్తి మొత్తంలో పనిచేయడానికి ఉపయోగపడుతుంది. దాని వలన ఏమవుతుందంటే చెట్టు అనేది ఇంకా ఏపుగా వచ్చి, ఇప్పుడు ఫెర్టిలైజర్ పనిచేయడం వల్ల చెట్టు ఎంత ఎంత ఏపుగా అంటే ఇప్పుడు పూత కాయ దానికి ఇప్పుడు మనం ఎనర్జీ ఉండడానికి ఎంత తిండి అవసరం, మనం దానికి పిండేస్తానం కనుక దానికి ఆ రకంగా పూత కాయగా మారడానికి దానికి కూడా అంత బలం అవసరం కనుక ఇది పూర్ పూర్తి మొత్తంలో ఆ చెట్టుకి అవసరమయ్యేలా చేస్తుంది. కాకపోతే ఒక్కటే ఏంటంటే దీనిని మరి ఏ ఇతర రసాయనాలతో మాత్రం కలిపి కొట్టద్దు. కొడితే మా కొడితే మాత్రం పనిచేయదండి. ఇది ఏ ఇతర రసాయనాలతో కలిపి కొట్టద్దు. ప్లస్ మళ్ళీ ఫర్టిలైజర్స్ లో ఒకవేళ భూమి మీద భూమి ఫెర్టిలైజర్ పూర్తిగా మొత్తంలో పనిచేస్తుంది అంటున్నాం కదా అని ఫెర్టిలైజర్స్ లో కూడా కలిపి చల్లరాదు. నువ్వు ఓన్లీ స్ప్రే చేయాలి, దీన్ని మాత్రం ఓన్లీ స్ప్రే మాత్రమే చేయాలి. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి అగ్రి ఎయిటీ టూ అండి. ఇది ఒక మూడు రకాలుగా పనిచేస్తుంది. దీనిని ఇప్పుడు అగ్రి మాస్ అనేది నేను ఏ ఇతర రసాయనాలతో కలపద్దన్నా కానీ అగ్రి ఎయిటీ టూ అనేది మాత్రం ఏ దేనిలోనైనా కలుపుకోవచ్చు అండి. మనం బయట తెచ్చిన మందులలో కలుపుకోవచ్చు, దీన్ని ఏ రకంగానైనా దీన్ని వాడుకోవచ్చు. ఇది ఇది ఏం చేస్తుందంటే చెట్టుకి ఒక గమ్ముల ఒక గమ్ముల పనిచేస్తుంది. ఇప్పుడు మనం ఒక ఉదాహరణకు ఒక మందులో కలిపి కొట్టినామండి. ఉదాహరణ ఇప్పుడు మన తోటకు పిచికారి చేస్తాం మందులలో ఏదైనా ఒక ఒక పెగాసెస్ అనేది సంథింగ్ ఇట్లా ఉన్నాయి కదా అండి, నాగాట నాగాటని ఇలాంటి వాటిలో కలుపుకోవడం వలన ఏమవుతుంది అంటే దాన్ని దానిలో కలపడం వలన ఆ మందు అనేది మొక్కలకి పట్టుకొని కొంతకాలం నిల్వ ఉంచేలా చేస్తుంది ఈ అగ్రి ఎయిటీ టూ అనేది. దీనిని ఏ ఇతర రసాయనాలతోనైనా కలిపి వాడుకోవచ్చు. ఇది నాకు తెలిసిన విషయాలను మీతో మన మనకింత అవకాశం కల్పించిన చాలా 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 అంటే చాలా రుణపడి ఉన్నాం. ఎలా అంటే ఇప్పుడు మీకు ఫస్ట్ చెప్పినా చూడండి, తొక్కేస్తారు. కాకపోతే ఇవాళ మనం ఎదగాలని ఆందోళన బాగుపరిచినప్పుడే మనం ఎదుగుతాం. ఇలాంటి ఆపర్చునిటీ ఎక్కడైనా ఉందా అండి? అలాంటి అవకాశాన్ని కల్పించిన మన రంజిత్ సారు, రజనీకర్ సార్లకు, గౌతమ్ బాలి సార్, ముఖ్యంగా మన ఈ అవ ఈ సంస్థను స్థాపించిన గౌతమ్ బాలి సార్కి మన మన పిల్లలు, మన కుటుంబం, మన ఫ్యామిలీ అందరం ఎల్లవేళ రుణపడి ఉంటామండి. నేను ఈ వెస్టేజ్ రంగంలోకి రావడానికి కారణం కూడా ఇదేనండి. ఎందుకంటే మనం ముందు నేను నేను చదువుకున్నప్పుడు ఎన్నో అనుకున్నానండి. ఏది ముందుకు ఎన్నో చేయాలి, ఏమో చేయాలి అనుకున్నా. కాకపోతే నాకు ఈ మ్యారేజ్ జీవితంలో అది అనుకూలించలేదు. ఏమంటే మా మేడం పద్మ మేడం నాకు ఈ అవకాశాన్ని చూయించిందో అప్పుడు నేను అనుకున్నా, ఆహా, మన సత్తా చాటుకోవడానికి, మనం ముందుకు పోవడానికి మనకు అనుకూలమైన రంగం ఏంటిదంటే వెస్టేజ్. ఇది మనం ఒకరు ఒకరి ఒకరిని బాగుపరచవచ్చు, మనం బాగుప బాగుపడచ్చు అనే ఆలోచన కొద్దీ చెప్పంగానే వెస్టేజ్ రంగంలో వచ్చిందండి. నేను వచ్చి కూడా ఇంత కూడా రెండు నెలలు అవుతుంది. ప్రస్తుతం నేను ఎయిట్ పర్సెంట్ పూర్తి చేసుకొని ట్వెల్వ్ పర్సెంట్ లోకి అడుగు పెట్టడానికి అడుగు పెట్టేది అనుకున్నానండి. అలాంటి ఈ అవకాశం ఇచ్చిన సార్ వాళ్ళు అండర్లో ఉన్నందుకు కూడా చాలా గర్వకారణంగా ఫీల్ అవుతున్నామండి. ఏంది? హలో
మేడం, మీ వాయిస్ బాగా డిస్టర్బెన్స్ వస్తుంది మేడం, మీరు ఎక్కడ Signal?
thank you sir.
Okay, అదే మీరు బాగా ఈ- అసలు వాయిస్ రావట్లేదు సరిగా.
అవునా sir? Hello sir,
Madam madam okay, thank you thank you madam. మీకు హలో,
వినపడుతుందా సార్?
ఇప్పుడు వస్తు- మీ వాయిస్ బాగా సిగ్నల్ లేవు మేడం, బాగా డిస్టర్బెన్స్ వస్తుంది. అందరు మెసేజ్ చేస్తున్నారు, వాయిస్ రావట్లేదు.
అవునా సార్? నేను సార్ మీ signal వస్తుందా అని మరీ స్లా- స్లాబ్ మీదకి వచ్చిన sir.
Okay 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 madam, so thank you thank you madam, all the best. మీకు మంచి నాలెడ్జ్ ఇచ్చారు. మీరు ఇప్పుడు ఎయిట్ పర్సెంట్ లో ఉన్నారా madam? Hello, okay. So leaders,
Sir
okay okay madam, thank you thank you leaders.
Okay sir, మళ్ళీ thank
Okay okay thank you madam, thank you so much. First of all మీరు ఓకే మేడం మాట్లాడు. ఓకే మేడం,
ఇప్పుడు చెప్పనా సార్ మళ్ళీ టైం ఓకేనా sir?
Madam.
Hello
Okay leaders, madam దగ్గర సిగ్నల్ ఇష్యూ ఉంది, చాలా డిస్టర్బెన్స్ కూడా వస్తుంది. ఓకే, సో మేడం తెలిసిన నాలెడ్జ్ అగ్రికల్చర్ గురించి షేర్ చేశారు. ఒకవేళ సిగ్నల్ రీచ్ అయినప్పుడు ఉన్నారా మళ్ళీ చూస్తాను నేను ఒకసారి. మేడం ఒకసారి మీ డ్రీమ్ చెప్తారా హైమావతి గారు?
హలో
ఒకసారి మీ డ్రీమ్ చెప్తారా మేడం?
డిస్టర్బ్ డిస్టర్బ్ ఇప్పుడు వాయిస్ ఓకేనా సార్? నేను వాయిస్ అంతా డిస్టర్బ్ ఉందా సార్?
ఓకే మేడం, కానీ అయిపోయింది ఇప్పుడు టైం కూడా. ఓకే, నో ప్రాబ్లం, మళ్ళీ మీరు చెప్పలేరు కూడా, నెక్స్ట్ టైం <coughs> ప్లాన్ చేద్దాం. ఒకసారి మీ డ్రీమ్ కూడా చెప్తారా మేడం?
లేదు సార్, మా కింద అండర్లో ఉన్న ప్రతి ఒక్కరిని ఆ, వాళ్ళని వాళ్ళని కూడా పై స్థాయికి తీసుకురావాలన్నదే మా డ్రీమ్ సార్. కాకపోతే నేను ఎంతో ఇంట్రెస్ట్గా ప్రిపేర్ అయినా సార్. నేను ఒకటే తెలుసా సార్, మా ఇంట్లో సిగ్నల్ ఉందని స్లాబ్ పైకి వచ్చిన సార్ నేను.
Okay okay
ఇప్పుడు కూడా ప్రస్తుతం స్లాబ్ పైన ఉన్నా సార్.
బాయ్.
స్లాబ్ మా ఇంట్లో ఇట్లా సిగ్నల్ ఉండదా అని వచ్చేసి స్లాబ్ పైకి వచ్చి కూర్చున్నా నేను ఫైవ్ ఓ క్లాక్కి.
<laughs> వచ్చింది మేడం, కానీ మధ్యలో బాగా డిస్టర్బెన్స్ కొద్ది లాస్ట్ లో వచ్చింది. నో ప్రాబ్లం, మీరు ఎఫర్ట్ చేశారు. ఆల్ the best madam మీకు. సో డెఫినెట్ గా మీ దగ్గర మంచి ఇంట్రెస్ట్ ఉంది అగ్రికల్చర్ ఫీల్డ్ లో, మీరు బాగా వర్క్ చేస్తున్నారు. మీరు తొందరగా సక్సెస్ కావాలి, ఎంతో మంది రైతులకి అవేర్నెస్ క్రియేట్ చేయాలని కోరుకుంటున్నాం. ఆల్ the best అండి హైమావతి గారు, thank you. Okay leaders leaders thank you అండి. So madam first time morning session చేయడం, కొద్దిగా అక్కడ టెక్నికల్ ఇష్యూ కూడా ఉంది, అయినా మేడం కంటిన్యూ చేసి కంప్లీట్ చేశారు. అండ్ ఫస్ట్ సెషన్ ఎయిట్ పర్సెంట్లో ఉండి కూడా మేడం ఈ యొక్క నాలెడ్జ్ ఇవ్వడానికి ముందుకు వచ్చింది. ఫస్ట్ మనం మేడంని అప్రిషియేట్ చేయాలి. సో లీడర్స్ అందరూ రెగ్యులర్గా మీరు మీటింగ్స్ అటెండ్ అవుతూ నాలెడ్జ్ తీసుకోవడం ద్వారా సో మంచి సక్సెస్ తీసుకోవచ్చు. ప్రతిరోజు మనం మాట్లాడుకుంటున్నాం. అటు మీరు కూడా ముందుకు రండి సెషన్స్ ఇవ్వడానికి ప్రతి ఒక్కళ్ళు యూటిలైజ్ చేసుకోవాలని కోరుకుంటూ. సో అందరికీ thank you so much. Madam కూడా thank you. And calls తీసుకునే ముందు ఒకసారి టీమ్ హెల్పింగ్ హ్యాండ్స్ గురించి మాట్లాడిన తర్వాత నేను కాల్స్ తీసుకుంటానండి. సో టీమ్ హెల్పింగ్ హ్యాండ్స్ మీ అందరికి తెలుసు, ఒక మంచి సర్వీస్ మోటోతో స్టార్ట్ చేసాం, ఆ విధంగానే ముందుకెళ్తున్నాం. ప్రతిరోజు మనం రెగ్యులర్గా సెషన్స్ అనేవి కండక్ట్ చేస్తున్నాం నాలెడ్జ్ ఇవ్వడానికి, మార్నింగ్, ఆఫ్టర్నూన్, ఈవినింగ్. సో దాంట్లో భాగంగానే మనం ఇంకా ఎక్కువ మందికి రీచ్ అవ్వాలనే ఉద్దేశంతో సోషల్ మీడియాలో కూడా రావడం జరిగింది. సో ఫేస్బుక్ పేజ్లో ఉన్నామండి, Ranjith Kumar D U C D T H S team helping hands అని ఉంటుంది. అండ్ అదేవిధంగా మనకు ఉన్నటువంటి YouTube channel team helping hands Vestige అని ఉంటుంది. సో కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు మీ టీంతో సబ్స్క్రిప్షన్ చేయించండి. అండ్ మీరు ఎక్కడ మీటింగ్స్ చేసినా టీమ్ హెల్పింగ్ హ్యాండ్స్ ప్రమోట్ చేసుకొని అందరు యూటిలైజ్ చేసుకోవాలని కోరుకుంటున్నా. అండ్ అదేవిధంగా మన యొక్క విజన్ అండి thirty first December twenty twenty four ఒక విజన్ పెట్టుకుని మనం ముందుకు వెళ్తున్నాం. సో వంద మంది యాక్టివ్ క్రౌన్ డైరెక్టర్స్, వంద మంది one lakh earners, five hundred members car achievers తయారు చేయాలని ఒక గొప్ప విజన్తో మనం ముందుకు వెళ్తున్నాం. ప్రతి ఒక్కరి యొక్క విజన్లో మీరు పార్టిసిపేట్ అవుతూ మీ టీంని కూడా పార్టిసిపేట్ చేస్తూ మీరందరూ మంచి సక్సెస్ తీసుకోవాలని చెప్పి కోరుకుంటూ అందరికీ thank you so much అండి. వన్స్ అగైన్ హేమావతి గారు thank you so much. Calls తీసుకుందాం. Good morning sir.
Sir good morning sir.
Sir good morning.
Ahmed garu good morning, good morning madam.
Good morning sir. Thank you sir.
First of all thank you so much. ఇక్కడ బాధపడవలసిన విషయం ఏం లేదు. మాక్సిమం ఈ ninety percent ninety five percent plus వచ్చింది. చిన్న చిన్నది ఎక్కడో కట్ అయింది, ప్రాబ్లం లేదు. మొత్తం అన్ని కూడా ఆ, ఒకటి కాదు eighty two eighty two last వరకు ఫస్ట్ మీరు ఏదైతే చెప్పారో యాక్వజల్ నుంచి ప్రతిదీ కూడా క్లీన్, చాలా క్లీన్ కట్ గా వచ్చింది. బట్ కొద్ది కొద్దిగా చిన్న చిన్న ఇది వచ్చింది. సో దీనివల్ల ఏమర్థం అవుతుందంటే ఎవరు ఫోకస్ గా విన్నారు ఏంటంటే తెలుస్తుంది. సో డెఫినెట్ గా చాలా బాగా చెప్పారు. Especially eight percent eight percent లో మీరు సెషన్ తీసుకోవడం అంటే చిన్న విషయం కాదు అది. సో ఈరోజు లెవెల్స్ చాలా పెద్ద బ్రేక్ అవుతున్నాయి, కానీ అయినా కూడా చెప్పడానికి ఇష్టపడట్లేదు. సో మీరు చెప్పడానికి ఇష్టపడ్డారు, డెఫినెట్ గా హండ్రెడ్ పర్సెంట్ మంచి పొజిషన్ వెళ్తారు. వన్స్ అగైన్ మీకు సార్కి కూడా స్పెషల్ thanks. ఇంకా మంచి మంచి సెషన్ తీసుకోవాలి, ఇంకా ముందుకు వెళ్ళాలి. సో రజనీ గారు గారు మంచి మంచి లీడర్స్ ఇస్తున్నారు. So once again thank you so much and all the best madam.
Sir, signal problem ఉందని స్లాబ్ పైకి వచ్చినా సార్ నేను ప్రస్తుతం five ఓ clock వచ్చినా సార్ స్లాబ్ పైకి.
Yes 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 great commitment అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ కమిట్మెంట్ కి thank you so much. So ఈ రోజు చాలా మంది ఆరు గంటలకి ఇంకా ఆరున్నర కూడా జూమ్ మీటింగ్ జాయిన్ అయ్యే వాళ్ళు కొంతమంది ఉన్నారు. బట్ ఐదు గంటలకి మీ ప్రయత్నం మీరు చేశారు. సో భగవంతుడు అనేది ప- పరీక్ష అనేది కంపల్సరీ చేస్తుంటాడు. సో ఇలాంటివన్నీ పెద్ద పట్టించుకోకుండా ముందుకెళ్ళండి. డెఫినెట్ గా హండ్రెడ్ పర్సెంట్ అతి త్వరలో వన్ లాక్ ప్లస్ తీసుకొని ఈవినింగ్ సెషన్ రావాలని కోరుకుంటూ once again thank you so much and all the best అండి.
Thank you, thank you sir.
Yes leaders good morning, good morning అండి. ఆ మేడం ఈ రోజు మీరు అర్థం చేసుకోండి, ఒక ఎయిట్ పర్సెంట్ నుండి ఫైవ్ ఓ క్లాక్ కి వచ్చి ఇక్కడ మన లీడర్షిప్ పాయింట్ కూడా కవర్ అయిపోయింది. లీడర్షిప్ ఏంటంటే ఒక లీడర్ అనేవాడు కార్లో చెప్తూ కూర్చుంటే కాదు, సో దాన్ని కరెక్ట్ గా మనం యూటిలైజ్ చేసుకుంటే అవుతుంది. సో మేడం వర్డ్ లో కమిట్మెంట్ కూడా కలిసింది. సో లాస్ట్ వరకు ఆవిడ ప్రయత్నం చేస్తూ వచ్చారు ఎయిట్ పర్సెంట్ లో. సో ఇలా ఎవరైతే ప్రయత్నం చేస్తే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతారు. సో ఇలా రెగ్యులర్ గా మనం అటెండ్ అవుతూ టీమ్ అటెండ్ చేస్తే డెఫినెట్ హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తాం. సో అదొకటి. ఆ తర్వాత ఎస్పెషల్లీ మేడం లో చూస్తే ఇంకా చెప్పాలి చేయాలని ఆలోచన, ఇంకా లాస్ట్ లో సార్ అడుగుతుంటే మళ్ళీ నేను చెప్పాలంటున్నారు. సో అది కావాలండి లీడర్లో. చాలా మంది ఏంటంటే సర్లేండి నెక్స్ట్ టైం చూస్తా అంటారు. సో అది కాదు, డెడికేషన్ అనేది కంపల్సరీ ఇంపార్టెంట్. కమిట్మెంట్ తో పాటు డెడికేషన్ యాడ్ అయితే డెఫినెట్ గా అచీవ్మెంట్ అవుతాం. Once again thank you so much, all the best madam.
Thank you, thank you sir. Thank you very much sir.
Yes yes leaders, రాత్రి మనకి శ్రీదేవి మేడం మనకి ఆ, ఏదైతే ఇమ్యూనిటీ బూస్ట్ గురించి.